రాంచీ టెస్టులో ఇంగ్లాండ్పై టీమిండియా 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. నాలుగో రోజైన సోమవారం 192 పరుగుల లక్ష్యాన్ని 5 వికెట్ల తేడాతో కోల్పోయి ఛేదించింది. ఈ విజయంతో 5 మ్యాచ్ల సిరీస్ ని కూడా కైవసం చేసుకున్న టీమిండియా ఈ సిరీస్ ను 3-1తో ముందంజలో ఉంది. అయితే టామ్ హార్ట్లీ వేసిన బంతికి దృవ్ జురెల్ 2 పరుగులు చేసి టీమిండియాకు విజయాన్ని సాధించాడు. భారత్ తరఫున కెప్టెన్ రోహిత్ శర్మ 55 పరుగులు, శుభ్మన్ గిల్ 52 పరుగులు రెండో ఇన్నింగ్స్ లో అర్ధ సెంచరీలతో రాణించారు. అయితే 40 పరుగులకు ఓవర్ నైట్ స్కోరు నాలుగో టెస్ట్ మ్యాచ్ ని ముగించేశారు నాలుగో రోజు. అయితే టీమిండియా తన రెండో ఇన్నింగ్స్ ని కొనసాగించింది నాలుగో రోజున. ఇక భారత్ విజయంలో కెప్టెన్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ తో పాటుగా దృవ్ జురెల్ కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు. వీళ్ళ ముగ్గురు కూడా ఇన్నింగ్స్ లో చాలా అద్భుతమైన తెగువని చూపించారు. గిల్ 52 పరుగులతో నాట్అవుట్ గా వెనుతిరిగాడు. ఇక అతనితో పాటు దృవ్ జురెల్ కూడా కష్ట సమయంలో 39 పరుగులు చేసి ముఖ్యమైన ఇన్నింగ్స్ ను నెలకొల్పాడు. అతడు కూడా అజేయంగా వెనుదిరిగాడు. ఇక దీంతో వరుసగా 3 టెస్టుల్లో విజయం సాధించిన రోహిత్ సేన మ్యాచ్ను మాత్రమే కాకుండా సిరీస్ను కూడా గెలుచుకుంది. అయితే ఈ ఆట ప్రారంభంలో ఏం జరిగింది అంటే వరుసగా 3 వికెట్లు కేవలం 5 ఓవర్ల తేడాతో భారత జట్టు కోల్పోవడంతో ఇక ఒకానొక దశలో కష్టాల్లో పడిపోయింది భారత జట్టు. ఎందుకనంటే రాంచీ వికెట్ అంత సులువైంది ఏమీ కాదు. 37 పరుగుల వద్ద యశస్వి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ కూడా 17వ అర్ధ సెంచరీ నమోదు చేసి తను కూడా అవుట్ అయిపోయాడు. అతని వికెట్ టామ్ హ్యాట్లీకి చిక్కింది. ఇక రజత్ పటీదార్ మళ్లీ విఫలమయ్యి ఖాతా కూడా తెరవలేకపోయాడు. అనంతరం లంచ్ తర్వాత భారత్కు వరుసగా 2 బంతుల్లో 2 ఎదురు దెబ్బలు తగిలాయి. షోయబ్ బషీర్ మొదట రవీంద్ర జడేజాను, తర్వాత బంతికి సర్ఫరాజ్ ఖాన్ను అవుట్ చేశాడు. 4 పరుగుల వద్ద జడేజా అవుట్ అవ్వగా అదే సమయంలో సర్ఫరాజ్ ఖాన్ తన ఖాతా కూడా తెరవలేదు. కానీ అనంతరం వచ్చిన దృవ్ జురెల్ అలాగే శుభ్మన్ గిల్ అద్భుతమైన భాగస్వామ్యంతో అదరగొట్టేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ ఒక్క నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే రాంచీలో జరుగుతుందో ఈ మూడో రోజు మూడో సెషన్ అంటే నిన్న మూడో సెషన్ ఇంగ్లీష్ జట్టు రెండో ఇన్నింగ్స్లో 145 పరుగులకు ఆల్అౌట్ అయింది. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 46 పరుగుల ఆధిక్యంతో భారత్కు 192 పరుగుల లక్ష్యాన్ని అందిస్తే, ఇక తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ జట్టు 353 పరుగులకు ఆల్అౌట్ అయిపోయిందనమాట. ఇక్కడ ముఖ్యంగా హీరోలు ఎవరైనా ఉన్నారు అంటే ఆఖరిలో దృవ్ జురెల్తో పాటుగా గిల్, రోహిత్ శర్మ అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.